Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే నేను కొత్తిమీర పుదీనా పచ్చడి అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఫస్ట్ నేను రెసిపీ అయితే చూపించేస్తూ ఉన్నాను, చూసేయండి. అంటే కొంచెం మెత్తబడిపోతూ పాడైపోతూ ఉందన్నమాట. 2 వీక్స్ అయిపోయిందండి తెచ్చి కూడా. అందుకనేసి కొత్తిమీర పచ్చడి పుదీనా పచ్చడి ఇలా చేసి పెట్టుకుంటే 1 వీక్ అయితే మనకు నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకున్నామంటే. ఇక్కడ ఫస్ట్ అయితే నేను స్టవ్ ఆన్ చేసేసి బాండి పెట్టేశానండి. ఒక 1 స్పూను ఆయిల్ వేసుకొని ఉద్దిపప్పు 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి. వేసుకొని అవి దోరగా వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి ఒక 12 అయితే తీసుకున్నానండి. ఇక్కడ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. తుంచి వేసుకున్నామంటే మనకి పగిలి పడకుండా ఉంటుంది. అందుకనేసి నేనైతే ఇక్కడ తుంచి వేసుకున్నాను. కొంతమంది అయితే ఘాట్లు పెట్టుకొని కూడా వేసుకుంటూ ఉంటారు కదా, అలా అనమాట. నేను ఇక్కడైతే 12 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. మీరు కారం ఇంకా బాగా తినేటట్టయితే కనుక ఒక 15 పచ్చిమిర్చి వరకు తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఒక కట్ట వరకు తీసుకున్నానండి. అంటే పుదీనా సగం, ఒక సగము, కొత్తిమీర సగం అనమాట. రెండు కలిపి ఒక కట్ట అవుతుంది. ఒక కట్టకి కలిపి 12 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను అనమాట. కారం మేము తక్కువగా తింటాం కాబట్టి 12 తీసుకున్నాను. మీరు ఇంకా బాగా తినేటట్టయితే 15 కూడా తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడైతే అవి మంచిగా వేగిపోయాయండి, పక్కన తీసి పెట్టేసుకున్నాను. కొంచెం స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి పచ్చిమిర్చి అయితే. ఇక్కడ చేసే ప్రతిదీను ఇంకా చూసారు కదా, ఇక్కడైతే నేను కొత్తిమీర హాఫ్, పుదీనా హాఫ్ కట్ట తీసి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఎందుకంటే మనకు పుదీనా కొత్తిమీర మంచిగా వేగిపోవాలి కదా, ఫ్రై అవ్వాలి, ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. ఎందుకు అంటే ఒక 1 వీక్ వరకు మనం స్టోర్ చేసి పెట్టుకుంటాం కాబట్టి మంచిగా వేయించుకోవాలండి. నేనైతే ఇక్కడ దీంట్లో వాటర్ లేకుండా మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఈ పుదీనా కొత్తిమీర అనేది కొంచెం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కానీ 3 మినిట్స్ అట్లా స్లో ఫ్లేమ్లో పెట్టేసామంటే మనకు వాటర్ అంతా ఇంకిపోయి మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇంకా అది ఫ్రై అయ్యే లోపల ఇక్కడ నేను టమోటాలు అయితే కట్ చేసుకుంటూ ఉన్నానండి. ఒక 5 పెద్ద టమోటాలు అయితే తీసుకున్నాను. క్వాంటిటీ పరంగా అయితే ఒక 400 గ్రామ్స్ అలా ఉంటుందన్నమాట టమోటాలు అయితే మాత్రం. నేను ఇంకా మీకైతే 15 పచ్చిమిర్చి తీసుకోమని చెప్పాను కదా, అలా తీసుకునేటట్టయితే మంచిగా హాఫ్ కిలో అయితే హాఫ్ కిలో వరకు తీసుకోండి టమోటాలు. నేను ఇక్కడ ఏంటంటే పచ్చిమిర్చి తక్కువే వేసాను కాబట్టి టమోటాలు కూడా నేను ఒక 400 గ్రామ్స్ వరకు వేసుకున్నాను. టమోటాలు అయితే ఇలా సన్నగా కట్ చేసుకున్నాం అనమాట. ఈలోపు మనకు పుదీనా కొత్తిమీర అనేది మంచిగా ఫ్రై అయిపోతుందండి. చూసారు కదా, ఇక్కడ వాటర్ అస్సలు ఏమీ లేవు, మంచిగా పీల్ చేసుకొని మంచిగా ఫ్రై అయిపోయింది అనమాట. బాండి కొంచెం పల్చగా ఉందండి, దానివల్ల కొంచెం అడుగంటిందండి. ఇది అంత మందంగా ఏం లేదు, మీడియంలో ఉండదన్నమాట. ఎక్కువ మందంగా లేదు, అలాగని ఎక్కువ పల్చగా లేదనమాట, మామూలుగా ఉంది. అందువల్లే కొంచెం స్లోగా పెట్టడం వల్ల కొంచెం అడుగంటింది. ఏం పర్వాలేదు, ఎక్కువ మనకు మాడలేదు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. చూసారు కదా, వాటర్ అయితే ఏమీ లేదు, మంచిగా ఆయిల్ అయితే ఫ్రై అయిపోయింది. నేను కాడలతో సహా వేసేసుకున్నానండి. కొత్తిమీర అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కదా, పొద్దున్నే పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు, హస్బెండ్స్ కూడా స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా. అది తయారు చేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే 1 వీక్ వరకు ఉంటుంది. దోశలు కానీ ఇడ్లీలు కానీ వేడి వేడిగా అన్నం కానీ సంగటి కానీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. టేస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే నేను ఆ పుదీనా కొత్తిమీర పక్కకైతే తీసి పెట్టుకున్నాను. తీసి పెట్టుకొని కొద్దిగా మళ్ళీ ఆయిల్ వేసుకొని టమోటాలు అయితే వేసుకున్నానండి. టమోటాలు వేసుకొని అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ పసుపు ఉప్పు కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మనం 5 మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలండి. చెక్ చేసుకుంటూ ఉన్నామంటే మనకు ఎంతవరకు ఉడికింది అనేది తెలుస్తుందనమాట. ఇక్కడైతే టమాటాలు ఉడుకుతూ ఉన్నాయండి. ఇంకా పక్కనైతే మనం సంగటి అయితే పెట్టేసాను. నేనైతే మధ్యాహ్నం అండి ఇది సంగటి చేస్తూ ఉన్నాను అనమాట. సంగటిలోకి పుదీనా పచ్చడి చాలా అంటే చాలా బాగుందండి. మేమైతే తిన్నాము. ఇది సోమవారం లాగు మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాము. నేనైతే 2 డేస్ ఆ పచ్చడితోనే తిన్నామండి. అన్నము, దోశలు, అలాగే సంగటి బాగుందనమాట. మూడింట్లోకి బాగుంది. కాకపోతే నేను ఇడ్లీలోకి అయితే ఇడ్లీలు చేయలేదు కాబట్టి టేస్ట్ చూడలేదు అంతేను. చాలా బాగుంది. ఇక్కడైతే సంగటి బియ్యం అయితే మంచిగా ఉడికిపోయాయి. ఆ తర్వాత ఇదిగోండి రాయి పిండి అయితే జల్లించి వేసేసుకున్నాను అందులో. ఈ మధ్య అయితే సంగటే తింటున్నామండి మధ్యాహ్నం పూట. చాలా హెల్తీగా ఉన్నాను నేనైతే మాత్రం. ఇంతకుముందు లాగా నొప్పులు కానీ ఏమీ కానీ లేవు, చాలా హెల్తీగా ఉన్నాను. చెప్పాను కదా ఆరోగ్యం బాగా పాడైపోయింది నాకు అనేసి, కానీ ఇప్పుడైతే చాలా బాగున్నానండి. ఎందుకు అంటే ఉదయాన్నే ఎక్సర్సైజు, యోగా, అలాగే సంగటి, మార్నింగ్ వచ్చేసి అంబిలి తాగడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉన్నానన్నమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, సంగటి అయితే మంచిగా కలిపి మూత పెట్టేసామండి. ఎందుకంటే ఆ రాయిపిండి మనకు మంచిగా ఉడికిపోవాలి. ఒక 2 మినిట్స్లో ఉడికిపోతుంది. ఈలోపు ఇక్కడ చూసారు కదా, నాకైతే ఈ టమోటాలు ఉడకడానికి 10 మినిట్స్ పట్టిందండి. 10 అలా 2 టైమ్స్ అయితే తీసాను. మూడోసారి తీసేసరికి బాగా కొంచెం టమాటాలు అయితే మెత్తపడిపోయాయి. అప్పుడు కొంచెం చింతపండు, అంటే మనకు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు యాడ్ చేసుకున్నామంటే ఈ పచ్చడికి తగ్గట్టుగా పులుపు అంతా కరెక్ట్గా సరిపోతుంది. అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు ఇందులో నేను ఒక 5 వెల్లుల్లిపాయలండి పెద్దవి వేసుకున్నాను. అంటే ఒక 3 పెద్దవి, ఒక 4 చిన్నవి అలా యాడ్ చేసుకొని పచ్చిమిర్చి, ఉద్దిపప్పు యాడ్ చేసుకున్నాను. వెల్లుల్లిపాయలు కొంచెం జీలకర్ర వేసి మంచిగా మిక్స్ చేసుకున్నాను, మంచిగా మిక్సీ పట్టేసుకున్నానండి. అవి కొంచెం మిక్సీ పట్టిన తర్వాత కొత్తిమీర పుదీనా ఉంది కదా మనకి, అది మంచిగా చల్లారిపోయింది. ఈలోపు అది కూడా మనం మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఈలోపు అయితే మా ఆయన వచ్చేసాడండి. సరే కొద్దిసేపు వెయిట్ చెయ్యి, అయిపోయింది అని చెప్పాను. ఇంకా ఆయన వచ్చే లోపల ఈ టమోటాలు కూడా మంచిగా ఉడికిపోయాయండి. వచ్చిన తర్వాత కొంచెం చల్లారి పెట్టి ఆ తర్వాత వీటిని మిక్సీలో వేసుకొని మంచిగా మనం మిక్సీ పట్టేసుకున్నామంటే మనకు పచ్చడి రెడీ అయిపోతుందండి. ఈలోపు ఇదో మనకి సంగటి కూడా మంచిగా ఉడికిపోయిందండి. ఇది మంచిగా కలిపేసుకొని ఇంకా పప్పు గుత్తితో కాదండి, ఎనపడం కాదు, మనకు కర్ర లాగా ఉంటుంది కదా, అలా నేనైతే అలా గెలుకుతూ ఉంటాను అనమాట. మా సైడ్ అయితే గెలకటము అంటారు, సంగటి గెలకటం అంటారనమాట. ఇంకా ఈలోపు అది సంగటి అయితే గెలికి పెట్టేశాను పక్కన. మా ఆయన అయితే కూర్చో ఉన్నారు. ఆల్రెడీ సంగటి అయితే పక్కన కూర్చో ఉన్నారు. సంగటి అయితే గెలిగి పక్కన పెట్టేశాను. ఒక 5 నిమిషాలండి అయిపోతుంది అని చెప్పాను. ఈలోపు ఈ టమోటాలు చింతపండు మంచిగా చల్లారబెట్టి ఇదిగోండి మిక్సీలో అయితే వేసుకుంటూ ఉన్నాను. అప్పటికి కొంచెం వేడిగానే ఉంది, ఇంకా ఏం చేయలేము. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఇంకా లేట్ చేస్తే బాగుండదు కదా, వెంటనే పెట్టేస్తే తినేసి స్కూల్కి బయలుదేరుతానండి. ఇక్కడ చూసారు కదా, మనకు అసలు వాటర్ అనేది ఎక్కడా లేదండి. మంచిగా ఈ టమోటాలు గుజ్జుగా కొంచెం మనకు మంచిగా ఫ్రై అయిపోయాయి. కాబట్టి 1 వీక్ అయినా ఇది మనకి స్టోర్ అయితే ఉంటుందండి. మనము పచ్చిమిర్చి కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 1 వీక్ అయినా స్టోర్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే కొంచెం గల్లుప్పు వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసాను. కొంచెం మరీ సాఫ్ట్గా కాకుండా మరి ఎక్కువ మెత్తగా కాకుండా ఈ విధంగా కొంచెం గరుకు గరుగ్గా ఉంటే బాగుంటుంది పచ్చడి అయితే. చూసారు కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ పచ్చడి అయితే మాత్రం. నేను చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాను. పుల్లంగా కారంగా ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను పుదీనా పచ్చడి అనేది ఎప్పుడు చేయనండి, ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు కొత్తిమీర పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను. కానీ పుదీనా పచ్చడి మాత్రం ఎప్పుడో ఒకసారి అయితే చేస్తాను. ఈసారి అయితే మాత్రం రెండు కలిపి అయితే చేశానండి. మా ఆయన అయితే తిన్నారు, చాలా టేస్టీగా ఉందన్నమాట. సంగటితో మంచిగా కడుపు నిండా తిన్నామండి మేమైతే మాత్రం. మీరు ట్రై చేయండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంది. ఎందుకక్క ఇన్నిసార్లు చెప్తున్నావు అనుకోకండి, టేస్ట్ అయితే చాలా బాగుంది అందుకనేసి చెప్తున్నాను. ఇంకా ఇక్కడ సాయంత్రం అండి బోండాలు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా ఎలాగో బియ్య పిండి అయితే ఉంది కదా, ఇంకా నైట్ అన్నం ఏం చేసాంలే అనేసి ఇంకా ఇక్కడైతే నేను బోండాలు అయితే చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ మార్నింగ్ కూడా మేము స్నాక్స్ అలాంటివి ఏం తినమండి. ఇంకా నైటు అన్నం అంటే ఎందుకులే అనేసి మా బాబు అయితే ఒకటేమైనా ఎగ్ దోశలు వేసి అమ్మ, ఎగ్ దోశలు వేసి అంటూ ఉన్నాడు. కానీ ఎగ్స్ అయితే లేవండి ఇంట్లో. సరేలే అనేసి ఎందుకో బోండాలు అయితే తినాలనిపించింది. అయినా ఇందులో కొత్తిమీర కానీ కరివేపాకు ఇట్లాంటివి ఏమీ లేవండి. ఓన్లీ ఆనియన్ మాత్రమే వేసి బోండాలు అయితే చేశాను. చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. కాకపోతే పచ్చడి అండి, పచ్చడి వల్ల వీటికి టేస్ట్ వచ్చిందండి. పచ్చడి కూడా మీతో షేర్ చేస్తాను. బోండాలు లేక పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మనకు బండి మీద వేస్తారు కదా అదనమాట, చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే నేను కొంచెం మైదా వేసానండి. నాకు అసలు నచ్చలేదు. మామూలుగా మైదా వేస్తే కొంచెం సాగినట్టుగా ఉంటుంది, నాకు అస్సలు నచ్చలేదు. మామూలుగా అయితే నేను మైదా వేసుకోను, మామూలు బియ్యం పిండితోనే చేస్తూ ఉంటాను. ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే మైదా అయితే వేసుకోకండి, సాగుతుందనమాట బోండా అనేది. బియ్య పిండి ఉంటే కొంచెం బియ్య పిండి కలుపుకొని చేసుకోవచ్చు. ఇంకా బోండాలు అయితే చేసి పక్కన పెట్టేశానండి. ఇంకా పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, 3 మీడియం సైజు టమాటాలు అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక 8 వరకు వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నానండి. అదేవిధంగా ఎండుమిర్చి కూడా ఒక 8 తీసుకున్నాను. ఎండుమిర్చి ఏమో కాల్చి కాల్చి పెట్టేశాను అనమాట. అంటే ఫ్రై చేయలేదు, వేయించలేదు అనమాట. అగ్గి మీద కొంచెం మనకి ఏంటది వెనకాల తొడిమ పట్టుకొని కాల్చేసి పక్కన పెట్టేశానండి. అవి చల్లారిపోతాయి అనేసి. ఈలోపు టమోటాలు అయితే కట్ చేసుకున్నాను. 3 టమోటాలు చూసారు కదా, ఇంతే అనమాట. పచ్చడికి కావాల్సింది ఇంకేం అవసరం లేదండి. చాలా టేస్టీగా ఉంటుంది.
మీరు కావాలంటే టమోటాలు కూడా కొంచెం ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకోవచ్చు, పచ్చిది వద్దు అనుకుంటే. కానీ మాకు పచ్చిదే అలవాటు అయిపోయింది. చాలాసార్లు చేశానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే జీలకర్ర యాడ్ చేసుకున్నాను, ఒక 1 స్పూన్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత చెప్పాను కదా, 3 టమోటాలు, అదేవిధంగా ఒక 8 వెల్లుల్లిపాయలు, ఒక 8 ఎండుమిర్చి యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టేసుకున్నామంటే కొంచెం సాల్ట్, గల్లుప్పు కానీ లేదా మీ దగ్గర ఉండేది వైట్ సాల్ట్ కానీ లేదా పింక్ సాల్ట్ కానీ ఇలా మీ టేస్ట్కి తగ్గట్టుగా ఒక 1 స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఫస్ట్ అయితే హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకోండి. తక్కువ వచ్చింది అంటే తర్వాత యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా బోండాలు పెట్టుకొని నేను, మా పాప, మా ఆయన అయితే తినేసాము. ఇంకా రైస్ అదంతా ఏం తినలేదనమాట 8 గంటలకి. ఇంకా మా బాబాయ్ వాళ్ళు ఫోన్ చేశారు, ఏం తిన్నారు అనేసి జోక్ జోక్గా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఈరోజు మేము ముందే తినేసాము అనేసి, ఏమి ముందే తినేసారు, ఏం చేశారు అని చెప్పేసి మా బాబాయ్ అయితే అడిగాడు. బోండాలు చేసుకున్నాము అన్నాము. బోండాలు మేము కుక్కలకు చేసి పెడతాము, 6 గంటలకు తింటాము అనేసి మా బాబాయ్ అయితే జోక్ జోక్గా మాట్లాడుతూ అలా తినేసి కొద్దిసేపు అయితే మాట్లాడుకున్నామండి. ఇంకా చూసారు కదా, తినేసామన్నమాట. ఇది ఇంకా నైటు బట్టలు అయితే మడతేసి పెట్టేశాను. తొందరగా తినేసాం కదా 8 గంటలకు, ఇంకా అప్పుడు కూర్చొని మడతేసానండి. ఇంకా నేను సండే ఏం తెచ్చుకున్నది ఏంటనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఈ రేట్ ఎంత కూడా షేర్ చేస్తానండి, మాకు ఎంత ఖర్చు అయిందని. పసుపర్తికి వెళ్ళామని చెప్పాను కదా, ఇక్కడ అయితే ఓన్లీ పసుపర్తికి వెళ్ళాము అంటే కందిపప్పు, ధూప్ స్టిక్స్ ఇలాంటి వాటి కోసం అయితే వెళ్తామండి. డీమార్ట్లో అయితే ఇవి దొరకవు అనమాట, ఎక్కడుంటాయో కూడా తెలియదు. ఇంకా ఎందుకులే అనేసి ఇంకా మేము పసుపర్తికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా, బ్రెడ్ లేక్ అనమాట, పిల్లలు తెచ్చుకున్నారు. ఇంకా నేను కేక్కి సంబంధించి వెనిగరు, ఇంకా రోజ్ వాటరు, టమాటా సాసు ఇవన్నీ తెచ్చేసుకున్నాను. కంది ప్యాకెట్లేమో కందిపప్పు ఒక 3 ప్యాకెట్లు తెచ్చుకున్నాను. అలాగే చిక్ షాంపూ, ఇంకా ఆ విధంగా ఇక్కడైతే గులాబ్ జామ్ ప్యాకెట్ అండి, 1 బై 1 ఫ్రీ అని చెప్పారు. చిక్ షాంపూలు అయితే ప్యాకెట్లు తెచ్చుకున్నాను. ఇవి డీమార్ట్లో అయితే ఇంకా దొరకలేదు, డబ్బా కూడా దొరకవండి. ఇది చాలా బాగా గ్రోత్ వస్తుందంట జుట్టు అయితే మాత్రం, అందుకనేసి ప్యాకెట్లు అయితే తెచ్చుకున్నాను. ఈ ప్యాకెట్ గురించి ఒక వీడియో మీతో ఖచ్చితంగా షేర్ చేస్తానండి. చాలా యూస్ఫుల్ అనమాట ప్రతి ఒక్కరికి, మన మిడిల్ క్లాస్ వాళ్ళకైతే. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనం డబ్బాలు డబ్బాలు తెచ్చేసి యూజ్ చేస్తూ ఉన్నాం కదండి, ప్యాకెట్లు అయితే కొనకుండా. ప్యాకెట్ల వల్ల మనకు చాలా ఆదా చేయగలం అనమాట. ఆ వీడియో అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ఇవండి మేము పసుపర్తిలో తెచ్చుకున్నది. రేట్ అయితే 3884 రూపీస్ అయితే అయిందండి. డిమార్ట్కి వెళ్ళినప్పుడు 6000 అయితే అయిందండి. ఇది ఇవాళ వీడియో. వీడియో చూసినందుకు thank you అండి.